ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి దయ వల్ల మనందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామని కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి మనసంతా కూడా భారంగా ఉంది కదమ్మా, అయితే వెంటనే కుంకుమను తాకు, ఇప్పుడే నువ్వు కోరిన 30 లక్షలు అనేవి నీకు అందేలా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఈ సందేశం వినే ముందు మొదటిగా ఎవరైతే దుర్గమ్మ తల్లి సందేశం మీద నమ్మకం ఉంటుందో, దుర్గమ్మ తల్లి అంటే గౌరవం ఉంటుందో వారందరూ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందాం. తల్లి మనసంతా కూడా చాలా భారంగా బాధగా ఉంది కదా. ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి నీ మనసులో బాధని తీర్చమని మనస్ఫూర్తిగా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా నీ మనసులో బాధ కానీ భారం కానీ ఆ కష్టం కానీ కొంచెం కూడా తీరడం లేదు దుర్గమ్మ తల్లి అని చెప్పి నా మీద నీకు కోపంగా ఉంది కదా తల్లి. అయితే నీ కోపం అనేది చాలా సహజమే. నా బిడ్డ నా మీద కోపపడినందుకు ఏమాత్రం కూడా నాకు కోపం మాత్రం రాదు. ఎందుకంటే తల్లిగా నీ యొక్క దిగులుని, బాధని, కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను బిడ్డ. అయితే నీ మనసులో భారాన్ని మొత్తం కూడా ఈ క్షణాన్నే నేను తీసివేస్తాను. అదేవిధంగా నీకు ధనంతో చాలా అవసరం ఉంది కదా బిడ్డ, ఆ ధనం అనేది నీకు సర్దుబాటు అయ్యేలా చూస్తాను. అదేవిధంగా నీ మనసుకు నచ్చిన తోడు నీతో అన్యోన్యంగా ఉండేలా చూస్తాను బిడ్డ. జీవితంలో ఒక 10 విషయాలు అనేవి నువ్వు జాగ్రత్తగా కనుక అమలు చేసుకుంటే నీ జీవితంలో ఏ రోజు కూడా నీ మనసు కష్టపడదు. అదేవిధంగా నీ కంటి నుంచి కన్నీరు కూడా రాదు. అదేవిధంగా నీ పెదవుల నుంచి చిరునవ్వు మాత్రమే వస్తూ ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక నీ కోరికలు ఎప్పటికప్పుడు తీరుతూనే ఉంటాయి. అలాంటి సులువైన 10 మార్గాలను నీకోసమే ఈరోజు తల్లి స్థానంలో ఉండి చెప్పబోతున్నాను. నా బిడ్డ జాగ్రత్తగా ఆలకిస్తుంది, వాటిని అమలు చేసుకుంటుంది, తన యొక్క కష్టం నుంచి బయటపడి ఆనందంగా ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. బిడ్డ, ఈ తల్లి కోరిక తప్పకుండా నెరవేరుస్తావు కదూ.
తల్లి, నీ చిన్ని అలక నుంచి బయటపడి
ఆనందంగా ఈ తల్లి చెప్పే వాక్కును విని జాగ్రత్తగా అమలు చేసుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఒక 10 వాక్యాన్ని చెప్పాలి అనుకుంటుంది. అంతేకాకుండా ఈ 10 వాక్యాల ద్వారా మన జీవితం చక్కదిద్దుతుంది, మన జీవితాన్ని చక్కదిద్దే మార్గాన్ని మనకు వేశారు అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు తెలియపరుస్తున్నారు. అంటే చాలా ధైర్యంగా ఈ 10 మాటలను విందాము. అందులో మొదటిది, బిడ్డ, ధనాన్ని సంపాదించడం అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక కోరికగా ఉంటుంది. అయితే ఆ వచ్చిన ధనం లేదా నీ దగ్గర ఉన్న ధనం అనేది నువ్వు 3 భాగాలుగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందులో మొదటిది, నీ యొక్క ధనాన్ని అంటే నీ యొక్క సంపదను ఎలా వృద్ధి చేసుకోవాలో దానికోసం నీ యొక్క ధనాన్ని ఖర్చు చేసుకుంటే నీకు ఉపయోగం కలుగుతుంది. అదేవిధంగా నువ్వు నీ నిత్య అవసరాల కోసం కూడా నీ యొక్క ధనాన్ని ఖచ్చితంగా ఖర్చు చేసుకోవాలి. అంతేకాకుండా కొంతలో కొంత ధనాన్ని కొన్ని ఆధ్యాత్మిక పనులకు ఉపయోగించాలి. అంటే నీ కారణంగా ఒక్క మనిషినైనా కానీ నువ్వు సంతోషపరచాలమ్మా. అది నా వల్ల కాదు, నా దగ్గర ఉన్నదే కొంత డబ్బు దుర్గమ్మ, నేను ఎలా మరొకరిని సంతోషపెట్టగలుగుతాను అంటే అది ఖచ్చితంగా నీ పొరపాటే అవుతుంది బిడ్డ. ఈ మానవ జీవితం అనేది చాలా అద్భుతమైన విషయం. నువ్వు ఈ జీవితంలో అడుగుపెట్టావు అంటే ఎన్ని జన్మల పుణ్యఫలమో
ఒక్కసారి ఆలోచించు. మానవుడిగా నువ్వు పుట్టినందుకు కనీసం నెలలో నీ యొక్క సంపాదన ద్వారా ఒక 20 రూపాయలు పెట్టి ఒక మనిషి యొక్క ఆకలి తీర్చినా అతను నిన్ను దీవించే విధానం ఉంటుంది. చూసావు, అది నిన్ను తరతరాలుగా కాపాడుతూ ఉంటుంది, నిన్ను అనేక కష్టాల నుంచి బయట పడేస్తుంది. కనుక నీ యొక్క సంపదని వృద్ధి చేసుకోవాలి, నీ యొక్క నిత్యావసరాలకి వాడుకోవాలి. కనీసం నీ యొక్క ధనంతో ఒక్కరినైనా కానీ సంతోషపెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవి నీ దగ్గరకు అలా వస్తూనే ఉంటుందమ్మా. తప్పకుండా ఇది గుర్తుంచుకో. ఇక రెండవది, నీ యొక్క కోపాన్ని వదులుకోవాలి బిడ్డ. అతి ఆవేశంతో విసిరిన బాణం కానీ, అతి ఆవేశంతో విసిరిన మాట కానీ మనసు లోతుల్లో గుచ్చుకుపోతుంది. దాన్ని తీయడం చాలా కష్టమవుతుంది. కనుక ఆవేశంతో ఎప్పుడూ కూడా
ఒకరిని మాట అనకూడదు, ఒకరిని మాట ఇవ్వకూడదు. నీ యొక్క కోపాన్ని పూర్తిగా వదులుకోవడం కోసం ప్రతిరోజు కూడా ఒక 15 నిమిషాలు నువ్వు ధ్యానాన్ని ఆచరించాలి అని గుర్తుంచుకో. ఇది నీ యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీ మనసుకి ప్రశాంతతను ఇస్తుంది, నువ్వు చేసే పనుల పట్ల శ్రద్ధని ఇస్తుంది అని గమనించుకో. ఇక తరువాత మూడవది భోజనం ఇంకా ఉపవాసం బిడ్డ. నువ్వు చేసే భోజనం అనేది నీ యొక్క దేహానికి ఎంత శక్తిని ఇస్తుందో అదేవిధంగా నువ్వు చేసే ఉపవాసం అనేది నీ యొక్క అంతర్దేహానికి అంత శక్తిని ఇస్తుంది అని గుర్తుంచుకో. కనీసం నువ్వు నెలలో ఒక్కసారైనా కానీ ఉపవాసం ఉండటానికి ప్రయత్నించు. అది నీ శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అని చెప్పి గమనించుకో. అంతా బాగుంటూనే కదా బిడ్డ నీ యొక్క సంపాదనను నువ్వు తినగలిగేది, ఆ యొక్క సంతోషాలను నువ్వు చూడగలిగేది. ఇది వాస్తవమైన మాటే కదా. ఇక నాలుగవది సంధ్యా సమయం అంటే సాయంత్రం 6 గంటల సమయం. ఈ సమయంలో ఈశ్వరుడు తన యొక్క మూడవ కన్నుతో లోకాన్ని అంతా కూడా చూస్తాడు. ఈ సమయంలో నువ్వు ఎటువంటి దూషణ మాట్లాడకూడదు. ఈ సమయంలో నువ్వు భోజనం చేయకూడదు. ఈ సమయంలో నువ్వు ఎదుటివారి యొక్క మనసుని కష్టపెట్టి వారి చేత ఎటువంటి శాపనార్థాలు పెట్టించుకోకూడదు. ఎందుకంటే ఈశ్వరుడు తన యొక్క మూడవ కన్నుతో అంతా చూస్తున్నప్పుడు ఈశ్వరునికి నచ్చినట్లుగా ఉంటే నీ యొక్క దిశ దశ అనేది తప్పకుండా మారుతుంది. నీవు అదృష్టవంతునిగా మారే అవకాశం అనేది ఆ ఈశ్వరుడు కలుగచేస్తాడు. కనుక సంధ్యా సమయంలో చాలా ఆరోగ్యంగా ఉండడానికి నీవు ఒక దీపాన్ని వెలిగించుకోవడం, మనశ్శాంతి కోసం ధ్యానంలో కూర్చోవడం, అదేవిధంగా ఎదుటివారిపై అదేవిధంగా జంతువులపై ప్రేమను చూపించడం చాలా ఉత్తమమైన మార్గం. ఈ సమయం నీ యొక్క జాతకాన్ని మారుస్తుంది అని చెప్పి తప్పకుండా నువ్వు గమనించుకోవాలి. ఇక ఐదవది, సత్యాన్నే నువ్వు ఎప్పుడూ కూడా మాట్లాడాలి. ఎందుకంటే నీవు సత్యాన్ని మాట్లాడినప్పుడు కొంచెం నీకు భయం వేసినా కూడా నీ మనసు ప్రశాంతంగా ఉండేలా ఆ సత్యమే చూస్తుంది. లేకుంటే నువ్వు అసత్యం మాట్లాడావు అంటే కనుక నీవు ప్రతి క్షణం కూడా భయంతో బ్రతకాల్సి వస్తుంది. అది నీ యొక్క ఆరోగ్యానికి, నీ యొక్క మనశ్శాంతికి అస్సలు మంచిది కాదు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక ఆరవది నిష్కర్మ. కర్మ అంటే నీవు ఏదైనా పని చేస్తున్నప్పుడు లేదా ఎదుటివారికి నువ్వు సహాయం చేస్తున్నప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా చేయాలి. అంటే నువ్వు ఎవరికైనా ప్రేమగా అన్నం పెడుతున్నప్పుడు నీ మనసులో భగవంతుడు నేను ఇతనికి అన్నం పెడుతున్నాను కాబట్టి నన్ను కష్టకాలం నుంచి బయటపడేస్తాడు అనే స్వార్థంతో ఆ పని చేస్తే దానికి నీకు ఫలితం దక్కదు. కనుక నీవు ఏ స్వార్థం లేకుండా నువ్వు ఆ పనిని చేసినప్పుడు మాత్రమే నీకు ఆ పని నుంచి అధిక ఫలితం అనేది కలుగుతుంది అని గుర్తుంచుకో. ఇక ఏడవది అవసరం లేని కోరికలు. అవసరం లేని కోరికల వల్ల నీవు చాలా నష్టాలు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటావు. అంతేకాకుండా త్యాగం కోరుకుంటావు అంటే నీవు అవసరం లేని కోరికలను తీర్చుకోవడం కోసం నీ యొక్క ధనాన్ని ఖర్చు చేసుకుంటూ ఉంటావు. వాటి కోసం ఎదుటివారిని ఇబ్బంది పెడుతూ ఉంటావు అని నా జీవితంలో జరిగి తీరాలి అని చెప్పి ఎదుటివారితో గొడవలు పడుతూ ఉంటావు. కనుక నీకు ఏవి కావాలో అన్నీ కూడా నాకు తెలుసు. కనుక నీ యొక్క కోరికలను అదుపులో ఉంచుకోవాలి. ప్రతి మనిషికి కోరికలు అనేవి తప్పకుండా ఉంటాయి. కానీ వాటిని అవసరమైన కోరికలను మాత్రమే తీర్చుకోవాలి తప్పితే అనవసరం అనే కోరికలను నీ యొక్క సమయాన్ని, డబ్బుని, నీ యొక్క జీవితాన్ని వృధా చేస్తాయి అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక ఎనిమిదవది మోహాన్ని వదిలివేయాలి. అంటే ఏదైనా ఒక వస్తువుపై ఎక్కువ మోహాన్ని పెంచుకోవాలి వల్ల నీ యొక్క మనశ్శాంతి అనేది నువ్వు కోల్పోయే అవకాశం ఉంది. లేదా ఏదైనా ఒక వ్యక్తిపై నువ్వు ఎక్కువ మోహాన్ని వదులుకో అంటే ఏదైనా ఒక వ్యక్తిపై ఎక్కువ మోహాన్ని నువ్వు పెంచుకోవడం వల్ల నీ జీవితంలో చాలా కోల్పోతావు అని చెప్పి నువ్వు గమనించుకోవాలి. కనుక వ్యక్తిపై కానీ వస్తువుపై కానీ ఎటువంటి మోహాన్ని నువ్వు పెంచుకోకూడదు.
లేకుంటే ఆ వ్యక్తిని దక్కించుకోవడం కోసం లేదా ఆ వస్తువుని దక్కించుకోవడం కోసం నువ్వు ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి జీవితంలో చేస్తూ ఉంటావు. ఆ ప్రయత్నాల్లో నువ్వు అడ్డదారి తొక్కుతూ తప్పుడు పనులు చేస్తూ ఉంటావు. కనుక మోహాన్ని వదిలితేనే నీ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక తొమ్మిదవది ఏంటి అంటే కనుక సకారాత్మకమైన ఆలోచన. ఆలోచనలు అంటే నీ మనసులో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలు మాత్రమే రానివ్వాలి. అంటే నేను అనుకున్న రేటుకే నా యొక్క పొలం అమ్ముడుపోతుంది,
నేను అనుకున్నట్లుగానే నా ఇల్లు నేను కట్టుకోగలుగుతాను. నేను కోరుకున్న విధంగా నా ఆరోగ్యం సరైపోతుంది. నేను ఆనందంగా ఉంటాను. నేను ప్రశాంతంగా ఉంటాను. నా బిడ్డలు చక్కగా చదువుకుంటారు. అలాంటి పాజిటివ్ ఆలోచనలు వీటి వల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేదా నరకాత్మకమైన ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు, నాకు ఏది జరగదు, నా బ్రతికి ఇంతే, నేను ఎప్పుడూ కూడా ఈ దరిద్రంలో ఇలా కొట్టుకుపోవాల్సిందే, భగవంతుడు నాకు ఇటువంటి రాతే రాశాడు కనుకే ఇన్ని కష్టాలు నేను పడుతూ ఉన్నాను. అటువంటి నెగిటివ్ ఆలోచనల వల్ల నీ మనసంతా కూడా అశాంతిగా అయిపోతూ ఉంటుంది. కనుక నెగిటివ్ ఆలోచనలు మానేసి ఎప్పుడూ కూడా నీ మనసు పాజిటివ్గానే ఆలోచించాలి. ఎందుకంటే జరిగేది ఎలాగైనా కూడా జరుగుతుంది. నీవు ఆలోచించడం వల్ల ఏది కూడా ఆపలేవు, ఏది కూడా నీవు అంతటా నీవు చేయలేవు. అలా జరిగిపోవాల్సిందే, అలా కావాల్సిందే. కనుక నీ ఆలోచనలు అనేవి ఏది ఎలాగైనా జరగనివ్వు, నేను మాత్రం సంతోషంగా ఉంటాను అనే సకారాత్మకమైన ఆలోచనలే నీ మనసులో ఎప్పుడూ కూడా వస్తూ ఉండాలి. అర్థమైంది కదా తల్లి? ఇక 10వది అంటే పరిపూర్ణమైన మానవుడిగా నువ్వు జీవించగలగాలి. అంటే ఈర్ష, ద్వేషం, కోపం, అహం, మోహం ఈ యొక్క 5 విషయాలను నువ్వు విడిచిపెట్టి పరిపూర్ణమైన మానవుడిగా జీవించినప్పుడు నీ జీవితంలో నువ్వు కోరుకున్నవి అన్నీ కూడా ఆటోమేటిక్గా నీ దగ్గరకు వచ్చేస్తూనే ఉంటాయి. భగవంతుడు నిన్ను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూనే ఉంటారు. అంతేవిధంగా నీవు ఎప్పుడూ కూడా నీ మనసుకు నచ్చిన విధంగానే నీ యొక్క కార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈర్ష్యపడుతూ, ద్వేషాన్ని చూపిస్తూ, కోపంతో ఊగిపోతూ, అహంగా ప్రవర్తిస్తూ, మోహాన్ని వదిలిపెట్టకుండా ఉంటే నీ జీవితం అనేది సర్వనాశనం అవ్వడానికి ఇవన్నీ కూడా ఒక మెట్లుగా నీకు ఉపయోగపడతాయి. కనుక వీటన్నింటినీ కూడా వదిలిపెట్టి పరిపూర్ణమైన మానవుడిగా జీవించాలి. వీటన్నిటినీ కూడా నువ్వు జీవించినప్పుడే, వీటన్నింటినీ కూడా నువ్వు వదిలిపెట్టినప్పుడే నీకు అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి కలిగి నీ జీవితంలో నీ యొక్క దశ అనేది నీకు తగ్గట్లుగా తిరుగుతుంది అని చెప్పి గమనించుకో బిడ్డ. ఎప్పుడైతే ఈ 10 వాక్యాలు విని నీవు నా కుంకుమను తాకినట్లుగా నీ మనసులో భావించావో అప్పుడే నీ మనసులో ఏదైతే నువ్వు సంకల్పం చేసుకున్నావో ఆ సంకల్పం అనేది నీకు తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ.
ఈ యొక్క 10 మాటలను కనుక నువ్వు జీవితంలో అలవాటు చేసుకున్నట్లయితే నీ యొక్క సంకల్పం ఏదైనా కానీ, అది ఒకటైనా కానీ పదైనా కానీ అవి తప్పకుండా నెరవేరే తీరుతాయి బిడ్డ. నీ యొక్క తోడులో నువ్వు చాలా అశాంతిని పొందుతున్నావు. అతను లేదా ఆమె నీకు నచ్చినట్లుగా ఉండటం లేదు, వారితో నాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి భావిస్తూ ఉన్నావు. అయితే నేను చెప్పిన ఈ 10 మాటలను అతని పట్ల లేదా ఆమె పట్ల కనుక నువ్వు ఉపయోగించి చూడు, అంతా కూడా నీకు అనుకూలంగా జరుగుతుంది. ఇక డబ్బుల విషయానికి వస్తే తప్పకుండా నా కుంకుమను తాకి నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుంటే నీవు కోరిన సొమ్ము అనేది నీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుంది బిడ్డ. జీవితంలో ప్రతీదీ కూడా పాజిటివ్గా ఆలోచించి అంతా కూడా నాకు అనుకూలంగానే జరుగుతుంది అని నువ్వు భావించినప్పుడు ఏదైనా కానీ కనీసం విశ్వంతో సహా నీకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి గమనించుకో. ఇక అంతేకాకుండా నీ తల్లి అయిన ఈ దుర్గమ్మ తల్లి బలం అనేది ఎల్లప్పుడూ కూడా నీకు వెన్నంటే ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా గుర్తుంచుకో. కనుక ఇక దేని గురించి ఆలోచించకుండా నీ మనసుని స్థిమితంగా ఉంచుకొని ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఈ జీవితమే నీకు శాశ్వతం కాదు అన్నప్పుడు అన్నీ తెలిసి కూడా లేనిపోయిన వాటి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ నీ సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు అని చెప్పి మరొక్కసారి నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి నేను చెప్పిన ప్రతి వాక్కు కూడా నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు చేయవలసిన ఒక చిన్న హెల్ప్ ఏంటంటే మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా అంటే కనీసం మీరు ఒక ఐదుగురికి షేర్ చేసినా కానీ ఐదుగురిలో ఒక్కరైనా తెలుసుకున్న వారి యొక్క మార్పు అనేది వారి యొక్క జీవితానికి చాలా అవసరం. కనుక దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వచనాలు ఈ పుణ్యకార్యానికి మీకు తప్పకుండా అందుతాయి. కనుక తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.